సభాధ్యక్షుడు సోదరుడు మహేందర్ రెడ్డి గారు, పాఠశాల ఇన్ఛార్జ్ ఉపాధ్యక్షురాలు, ఇన్ఛార్జ్ ప్రధాన ఉపాధ్యాయురాలు, మరి ఈనాటి కార్యక్రమానికి ముఖ్యంగా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన డిస్ట్రిక్ట్ గవర్నర్ గారు అమర్నాథ్ గారు, మరి వేదికను అలంకరించినటువంటి కాబోయే డిస్ట్రిక్ట్ గవర్నర్ గారు, మరి లయన్స్ క్లబ్ విజయలక్ష్మి మేడం గారికి, అశోక్ అన్నకు, లక్ష్మణ్ అన్నకు, కరుణాకర్ అన్నకు, లక్ష్మారెడ్డి గారికి, మరి రామచంద్ర అన్నకు, జనార్దన్ రెడ్డి గారికి, వేదికను అలంకరించిన లయన్స్ క్లబ్ మెంబర్లకు, జిల్లా స్థాయి అధికారులందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తూ, ముఖ్యంగా నాకు మార్నింగే చెప్పింది జనార్దన్ రెడ్డి, ఈ రోజు ఇట్లా ప్రోగ్రామ్ ఉంది రావాలి అని చెప్పి. ఖచ్చితంగా వస్తాం. మీరు ఏమిస్తున్నారు మా పిల్లలకంటే ఐదు వందల డిక్షనరీలు ఇస్తున్నాం అని చెప్పి చెప్పిండ్రు. కాబట్టి మా Lions Club of Hyderabad Kings తరఫున లక్ష రూపాయలు ఇస్తున్నా నేను. మా గవర్నర్ గారి సమక్షంలో చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా నేను రేపు ఎప్పుడైనా పర్లేదు, మీకు ఆ లక్ష రూపాయలు అనౌన్స్ చేసిన లక్ష రూపాయలు చెక్ పంపిస్తాను. మీరు ఇమీడియట్ గా ఫస్ట్ ఏదైతే అవసరం ఉందో అవి పెట్టండి, సీసీ కెమెరాలు. Okay, first program Lions Club of Hyderabad Kings, right sir. Amarnath అన్న, నేను ఇదే స్కూల్లో చదువుకున్నా, నైన్టీన్ ఎయిటీ త్రీ బ్యాచ్ నాది. సో ఈ స్కూల్కి వస్తే మన సొంతింటికి వచ్చినట్టు ఉంటుంది. కాబట్టి స్కూల్కి ఏదైనా చేయాలనే ఆతృత నాకు కూడా ఉంది. నేను వచ్చిన తర్వాత ఈ మూడు ఫ్లోర్ల ఇల్లు కట్టించడం జరిగింది. సిఎస్ఆర్ ఫండ్స్ కింద నేను ఏర్పాటు చేసాం. అదే రకంగా గవర్నమెంట్ నుంచి కూడా తీసుకుని తీసుకొచ్చి ఈ ఫండ్స్ తోని ఆ స్కూల్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి తోడుగా ఏ అవసరం ఉన్నా నేను దగ్గర నుండి చూస్తా. బోరు కావాలంటే తక్షణమే బోరు వేయించి ఇచ్చినాము. ఆ రకంగా నేను ఏది అవసరం ఉన్నా ఈ ప్రాంతం ఈ ప్రాంత పిల్లలందరూ కూడా మంచి ఉన్నత స్థాయికి ఎదగాలనే కాంక్షించే వారిలో నేను కూడా ఒకరిని. రాబోయే రోజుల్లో భావి పౌర భారత పౌరులు మీరే కాబట్టి మంచి ఉన్నతమైన చదువులు చదవాలి, క్రమశిక్షణతో ఉండాలి. రాబోయే రోజుల్లో మీరందరూ డాక్టర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు, కలెక్టర్లుగా తీర్చిదిద్దాలని చెప్పి ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు మరొక మాట కోరుకుంటూ, మరి ఈ అవకాశం ఇచ్చిన లయన్స్ క్లబ్ వారికి అందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.